మరొక ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని నళిని గారు నల్గొండ నుంచి రాస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం గృహిణి పాటించవలసిన నియమాలు ఏంటి తెలియచేయండి కోరుతున్నారు.
సాక్షాత్తు గృహిణే లక్ష్మీదేవి. ఆ గృహిణి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఏం చేయాలి? రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అంటూ తెల్లవారుజాముననే నిద్ర నుంచి మేల్కొని ఇంటి ముంగిట ఆవు పేడ కొద్దిగా కలిపిన నీటిని చిలకరించి చక్కగా ముగ్గులు పెట్టి, ఆ రతనాల ముగ్గులు పెట్టిన తరువాత గడపకు పసుపు కుంకుమ వ్రాసి చక్కగా ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచి, తదుపరి ఆమె తన సంసార రథ చక్రాన్ని నడిపేందుకు సహకరించేటువంటి భర్తకు సహధర్మచారిణిగా వ్యవహరించినటువంటి విధి విధానాలన్నింటినీ కూడా వ్యవహరిస్తూ నిత్యం కూడా తన గృహంలో ఉదయం సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేసి చక్కటి శ్లోకాలు పఠనం చేసి ఇంటి ముంగిట ఉన్నటువంటి తులసి చెట్టు వద్ద చెంబెడు నీళ్లు పోసి ముగ్గు పెట్టి చక్కగా ఆ విష్ణుమూర్తికి ప్రీతివంతమైనటువంటి శంకుచక్ర ముగ్గును వేసి అక్కడ దీపారాధన చేసి నమస్కృతాంజలి ఘటిస్తూ తాను వంట చేసేటప్పుడు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన గోవు పాట చక్కగా పాడుకుంటూ వంట చేస్తూ ఆ వంటను వండిన తరువాత ఆ ఇంటిలోని దేవతామూర్తులకు నైవేద్యం సమర్పించి ఇంటిల్లిపాదికి ఆనందంగా గనక భుజింపచేసినట్లయితే దైవదత్తమైనటువంటి ఆహారాన్ని తిన్న వీళ్ళు ఆ యొక్క గృహిణి పాటించే నియమానుసార బద్ధాలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులై ఆ ఇంట శుభం ఎప్పుడూ కూడాను ఉండి తీరుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రతి గృహిణి కూడాను తప్పనిసరిగా గోసేవ చేయాలి. గోమాత పుష్టభాగం వద్ద లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆ గోవు యొక్క పుష్టభాగం వద్ద పసుపు కుంకుమ వ్రాసి రెండు పూలు వేసి లక్ష్మీ అష్టోత్తరనామావళి చదివి ఆవుకు గ్రాసాన్ని పెట్టినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా కలిగి తీరుతుంది. పెద్ద ముత్తైదువులు కనిపించినప్పుడు వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ నమస్కృతాంజలు ఘటించి ఇంటికి పిలిచి పెద్ద ముత్తైదువు సాక్షాత్తు గౌరీదేవిగా భావన చేసి ఆమె నుదుట కుంకుమ బొట్టు అలంకరింపచేసి కంఠాన గంధము రాసి కాళ్లకు పసుపు రాసి తప్పనిసరిగా దక్షిణతో కూడినటువంటి పండుతో కూడిన తాంబూలాన్ని ఇచ్చి నమస్కృతాంజలి ఘటిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ ఇంట విరాజిల్లుతుంది సుమా. అంతేకాదండి, ఎవరైనా పళ్ళు ఇచ్చినప్పుడు తాము తినగా మిగిలినవి దానం చెయ్యాలి తప్ప ఎటువంటి పరిస్థితుల్లోనూ అవి కుళ్ళిపోరాదు. పాలల్లో, పెరుగులో, నీటిలో, పూలల్లో అన్నిట్లో కూడాను లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ కూడాను పవిత్రవంతమైనటువంటి భావనా బలంతో చూసి ఏ ఇల్లాలు నిత్యం కూడాను సాంప్రదాయబద్ధమైనటువంటి ప్రభావాన్ని ఆచరించి తీరుతుందో, అతిథులను చక్కగా గౌరవిస్తుందో, కంటికి నీరు రాకుండా, అంటే ప్రతి చీటికి మాటికి కూడాను ఏడవకుండా సామరస్య ధోరణితో ఆలోచన చేసి చక్కటి ఆలోచన పరంపరతో తన నడవడికను పది మంది కూడాను గర్వపడేలా చేసేటువంటి మహిళ సాక్షాత్తు గృహలక్ష్మిగా అవుతుంది. ఆడపడుచులను చక్కగా ఆదరిస్తూ అత్తమామల పట్ల ప్రేమాభిమానాలు పంచుతూ భర్తకు కావలసినటువంటి చక్కటి విశేషాంశాలన్నిట్లోనూ సహకరిస్తూ ఏ gruhini అయితే ఉంటుందో ఆ gruhini దేవతా స్వరూపంగా మనకు శాస్త్రాలు తెలియచేశాయి. అందుచేతనే ఇంటి ఇల్లాలు గృహలక్ష్మి అన్నారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ ఇంట్లో ఉండాలంటే ఈ gruhini విరబోసుకొని ఇంట్లో తిరగరాదు. జడ వేసుకోవటం మాత్రం మరవకండి. ప్రతి ఇల్లాలు తప్పనిసరిగా జడ వేసుకోవాలి. జడ వేసుకొని వంటింట్లోకి వెళ్ళి వంట పాత్రలతో వంట చేయాలి. జడ విరబోసి వంట చేసినట్లయితే రాక్షసత్వం ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
విరబోసుకొని ఎప్పుడూ కూడాను వంట చేయకూడదు. తస్మాత్ జాగ్రత్త, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. సూర్యోదయ పూర్వమే నిద్ర నుంచి లేచే అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. అప్పుడే లక్ష్మీదేవి ఇంటిలోకి ప్రవేశిస్తుంది. పరిశుభ్రవంతమైనటువంటి వాతావరణం ఎల్లప్పుడూ ఉండే విధంగా చూసుకునేటువంటి గృహంలో లక్ష్మీ స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటుంది. ఇవన్నీ కూడాను మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి విధి విధానం. గడప మీద కూర్చొని తల దువ్వుకోరాదు. గడప సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఇవన్నీ ఎవరైతే పాటిస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వచ్చి తీరుతుంది అంటోంది శాస్త్రం.
గురువుగారు ఒక ఈమెయిల్ చూద్దాం.